దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై ఇరవై మూడు, ముప్పదియవ శిఖరము. వాక్య భాగము: యెహోవాను హత్తుకొను అన్యుడు నిశ్చయముగా యెహోవా తన జనుల్లో నుండి నన్ను వెలివేయునని అనుకొనవద్దు. షండుడు నేను ఎండిన చెట్టని అనుకొనవద్దు. నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరించుచు నాకిష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధనను ఆధారం చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నా ఇంటను నా ప్రాకారముల్లోనూ ఒక భాగమును వారికిచ్చేదను. కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకునుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. కుట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనములు. అన్ని తరగతులకు చెందిన ప్రజలు వారిలో ఎటువంటి లోపములున్నప్పటికీ దేవుని మందిరములోనికి ఆహ్వానించబడుచున్నారు. మూడవ వచనములో నపుంసకులు సహితము దేవుని మందిరములోనికి ప్రవేశించవచ్చునని చదువుచున్నాము. పూర్వదినముల్లో వారిని యూదుల సమాజ మందిరములోనికి రానిచ్చెడివారు కారు. అయితే ఈ వాక్యములో ప్రతి ఒక్కరూ అచ్చట ఉందురని దేవుడు సెలవిచ్చుచున్నాడు. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము మూడవ వచనము, ఐదు ఆరు ఏడు వచనములు. ఏ భేదము లేకుండా ప్రతి ఒక్కరూ దేవుని మందిరములోనికి ఆహ్వానించబడుచున్నారు. పాపములు క్షమింపబడి దేవుని మందిరములో సభ్యులయ్యడి ఆధిక్యత అందరికీ సమానముగా ఉన్నది. అయితే వారు దేవుని మందిరములో ఉండుట ప్రాముఖ్యమై ఉన్నది. మరియు ప్రభువుతో అంటుకట్టబడని వారికి ఈ ఆధిక్యత ఇవ్వబడదు. ఐదో వచనం. గత పాపముల వలన కలిగిన లోటుపాట్లన్నిటినీ అభ్యాసము చేత పాపం వలన హీనదశకు వచ్చినప్పటికీ మార్చబడిన ఎవరైనను దేవుని మందిరములో ప్రవేశించి ప్రయోజకులు కావచ్చును.
పౌలుకు ఎంతో ప్రయోజకుడైన ఒనేసిమును గూర్చి మనము చదివితిమి. ఫిలేమోను పది పదకొండు పన్నెండు పదమూడు వచనములు. ఈ ఒనేసిము పెద్ద మొత్తములో ధనమును లేక విలువైన వస్తువులను దొంగిలించి ఫిలేమోను ఇంటి నుండి రోము పట్టణమునకు పారిపోయెను. ఆ సమయములో సువార్త కొరకు ఖైదీ అయ్యున్న పౌలు రోమ్ పట్టణములో ఒక అద్దె ఇంటిలో జీవించుచుండెను. తన యజమాని ఇంటి నుండి దొంగిలించిన డబ్బంతయు ఖర్చు అయిపోయిన తర్వాత ఆ ఒనేసిము అచ్చట్నే ఉన్న పౌలును జ్ఞాపకం చేసుకునెను. అనేకులు శ్రమలు కష్టముల్లో ఉన్నప్పుడు ప్రభు యొద్దకు వచ్చేదరు. అట్లే అనేక కష్టములు శ్రమల ద్వారా ఒనేసిము తిరిగి జన్మించెను. పౌలు ఫిలేమోనుకు ఒక ఉత్తరమును ఎవరైనా తీసుకుని పోయినా బాగుండునని తలంచెను. కావున ఒనేసిమును ఫిలేమోను యొద్దకు పంపించుట్లో ఒక ఉద్దేశము కలదు. మొదటిగా ఒనేసిము ఫిలేమోను ఇంటిలో దొంగిలించినందున తన యజమాని యొద్ద క్షమాపణ వేడుకొనవలసి ఉండెను. రెండవదిగా పదహారవ వచనములు రాసినట్లు అతన్ని ఇక మీదట దాసుడుగా కాక దాసుని కంటే ఎక్కువ వానిగాను ప్రియ సహోదరునిగాను చేర్చుకొనమని, అనగా తనను చేర్చుకున్న రీతిగానే ఒనేసిమును చేర్చుకొమ్మని తెలుపుటకు పౌలు ఒనేసిముతో ఆ ఉత్తరమును పంపాను. పాపములోను సిగ్గుకరమైన జీవితములో ఉన్నవారు ఒనేసిము వలె దేవుని మందిరములోనికి వచ్చుట ద్వారా మార్చబడి దేవుని చిత్తమును సంకల్పమును గూర్చి లోతైన జ్ఞానం పొందగలరు. లోకమందంతటను తృణీకరించబడిన వారిని, నరహంతకులను, దొంగలను దేవుడు ఏర్పరచుకొనెను. వారే తుదకు గొప్ప దైవజనులుగా మారిరి. అట్టి వారిని దేవుడు ఎన్నుకొని పరిశుద్ధులుగా మార్చగలడు. Praise the lord.